రామా దేవా అయ్యా, ఇవాటి రోజున బాకారపు వారి సంస్థానంలా బాకారపు మధురవ్వ గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు ఎవరెవరున్నారయ్యా? మరి ఆత్మగల్ల కొడుకు బాకారపు రమేషు, కోడలు రజితవ్వ, కొడుకు సదన్న, కోడలు అనితవ్వ, మనవడు అరవిందు, మనవడు వర్షితు, మనవడు అయాను, మనవరాలు మేఘన, బిడ్డ బూస స్వరూప, అల్లుడు సంపతన్న, మనవడు బూస సాయి, మనవరాలు రమవ్వ, మనవడు నాగరాజు, మనవరాలు స్వప్న, మనవడు కుమారు, మనవరాలు ఉమవ్వ, మనవడు సంపతన్న. వీళ్ళందరూ ఏకాస్తులై ఇవాటి రోజున 25 యాటల కోసుకొని విందు భోజనము ఏత్తె మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటే రౌతడ్డం రాదాట, భగవంతా అని మొక్కుద పండడ్డం రాదాట నాని. ఇవాటి రోజున కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలము రాసపల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి ఈ యొక్క రామ రామ సంకీర్తన దీపిస్తా ఉన్నారయ్యా. నీవు ఎక్కడా వెళ్ళిపోతివేవా? నీవు ఏ తువ్వన ఎల్లి వస్తవే ఓ తల్లి మధురవ్వా? వెళ్ళిపోయావా మధురవ్వ, మళ్ళీ వస్తావా మధురవ్వ?
వెళ్ళిపోయావా మధురవ్వ, మళ్ళీ వస్తావా మధురవ్వ?
ఇల్లెళ్ళిపోతా ఉంటే మధురవ్వ, ఇల్లేమో చిన్నవాయే మధురవ్వ.
ఇల్లెళ్ళి పోతా ఉంటే మధురవ్వ, ఇల్లే వదినవాయే మధురవ్వ.
వాళ్ళే పొద్దుల వచ్చే వెలుగుల మధురవ్వ నిన్ను చూసుకుంటాము.
వారే పొద్దుల వచ్చే వెలుగుల మధురవ్వ, నిన్ను దోసుకుంటాం.
పూసి పూయని పూల తోటల పువ్వులే నిన్ను ఓల్చుకుంటా.
ఆ పూసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను దోచుకుంటా.
పొడిసే పొద్దుకు రూపమైతవా మధురవ్వా నీవు,
ఇప్పుడు దేవతల రూపమైతవా మధురవ్వ నీవు,
కాసే వెన్నెల వెలుగు వైతవా మధురవ్వా నీవు.
కాసే వెలుగుల వెలుగుమైతవా మధురవ్వ నీవు.
నీవు మేపిన చంటిలే గల దుఃఖపు శోకము పత్తికి రాకి,
నీవు మేపిన తండ్రిలే గల దుఃఖము శోకము పత్తికి రాకి.
ఆ కూలన్నీ రాలిపాయ పత్తి సేను మూడు వారే.
ఆ కోలన్నీ రాలిపాయే పత్తి సేను మోడు వాయే.
ఆ పత్తి చెట్ల గురువైతవా మధురవ్వా నీవు,
పత్తి చెట్ల ఎగురవైతవా మధురవ్వ నీవు.
చంటిలేగల పలకరిస్తావా మధురవ్వా నీవు.
తండ్రిలగల పలకరిస్తావా మధురవ్వ నీవు.
నీ బిడ్డ ఏడవబట్టేనా మా వేదాని,
నీ బిడ్డ ఏడవటేనా మా వేదాని,
నీ కొడుకులు చూడబట్టేనా ఎరగత్తావాని,
నీ కొడుకులు చూడబట్టేనా ఎరగతావాని,
కోడళ్ళు అడుగబట్టేనా అన్నం పెడతావాని.
కోడళ్ళు అడగబట్టేనా నంబెడతావాని.
నేను పోత ఉన్నా పోత ఉన్నానే నా బిడ్డ నేను,
పోత ఉన్నా పోత ఉన్నానే నా బిడ్డ లేరా.
ఓ బిడ్డ సరవ్వా, ఇక నేనెళ్ళిపోతన్ననే బిడ్డు. మీ ఇంటికి అద్దమంటే మీ ఇల్లు తొవ్వనకు దొరకపాయనే సరవ్వా. ఓ బిడ్డ సరవ్వా, పండుగ పాపం వచ్చిన నాడు నాకు ఒకగాను ఒక్క బిడ్డ ఉన్నదని మీ ఇంటికి మీ వెళ్ళి వస్తే మాకు ఎదురుగా వచ్చి, ఓ నానా కనకయ్యా, వా మధురవ్వా, నువ్వెర్రటెండల్ల వత్తండ్రే నాయనా, మీకు ఆకలి ఎంత అవుతుందో మీకు దూప ఎంత అవుతుందో నే నాన్న, మీరు కాలు రెక్కలు కడుక్కచ్చుకోండ్రి బాపు, మీకు అన్నం పెడతామని చెంబులతోటి మా చేతులకు నీళ్ళిచ్చినవే సరవ్వా. ఓ బిడ్డ సరవ్వా, ఇక నేనెళ్ళిపోతన్ననే అవ్వా, నిన్ను కన్న తండ్రి కనకయ్య వైరతో నాకు దొరుకుతుంది, నీ చేతి అన్నవిగా నాకు బాకి తీరుతుందే సరవ్వా. నేను పోత ఉన్నా పోత ఉన్నానా సరవ్వా నేను,
ఉన్నా పోత ఉన్నానా సరవ్వ నేను.
ఏ బిడ్డకైనా అనిపిస్తుంది బిడ్డో, అవ్వయ్య భూమి మీద ఉన్నంతసేపే రూపాయి వంతు బలవందరు బిడ్డ. అయ్య చచ్చిపోతే ఆటాన వంతు బలం పోతుంది బిడ్డ. అవ్వ చచ్చిపోతే రూపాయి వంతు బలం పోతుంది అవ్వ. అవ్వయ్య మీద ఉన్నంత బలము ఏ అన్నదమ్ముల మీద ఉండది, అన్నదమ్ముల మీద ఉన్నంత బలము ఏ వదిన మరదళ్ళ మీద ఉండదే బిడ్డో.
పోత ఉన్నానే నా బిడ్డలారా,
నా బాకీ తీరిపాయనా సరవానేడు.
నా బాకీ తీరిపాయనా సరవ్వ నేను.
ఇక నన్ను కన్న తల్లిదండ్రులే లేరని నా ఇల్లు తొవ్వలు మరువ ఓకే సరవ్వా. నీకు తోడ పుట్టిన ఇద్దరు తమ్ముడు ఉంటాండ్రు, నీ తమ్ముడు రమేషు, తమ్ముడు సదన్న ఉంటాండు. ఏలుదామంటే రాజ్యాలు, ఎక్కుదామంటే గుర్రాలు, కొనుక్కుంటే భూములు జాగలు, తవ్వుకుంటే బావులు, కట్టుకుంటే ఇల్లు మేడలు మిద్దలు, చేసుకుంటే భార్య దొరుకుతుంది, చేసుకుంటే భర్త దొరుకుతాడు. తోడ పుట్టిన తోడు తొవ్వయామడవైన తోడు దొరకబోదే సరవ్వా. ఇద్దరు తమ్ముల మరిచి ఉండబోకు బిడ్డో. ఏడాది కొక్కనాడు అక్క తమ్ముళ్లకు అన్న చెల్లెళ్లకు వచ్చే పండుగ అది రాఖీ పౌర్ణమి నాడు. గా ఇద్దరు తమ్ముల దగ్గరికి రాకెట్లు పట్టుకొచ్చి కూరాడు కుండల కాడ పీటలేసి గా పీటల మీద తమ్ముల కూర్చుండబెట్టి నుదురికి బొట్టు పెట్టి చేతికి రాకీటు కట్టి నోట చక్కెర పోతే కలిగిన నాడు ఆ కొడుకులు నీకు సీరలే అంటారో నీకు చారలే అంటారో కలగన్నాడు కాళ్ళు పట్టుకొని అత్తగారింటికి సాగదోలితే ఆనందంగా వాళ్లకు దీవనార్తి పెట్టుకుంటా పోవే బిడ్డో. నేను పోత ఉన్నా పోత ఉన్నారా నా కొడుకున్నారా,
పోత ఉన్నా పోత ఉన్నారా నా కొడుకుల్లారా.
ఓరి కొడక రమేషు, ఓరి కొడక సదన్నా, మీరు పుట్టిన నాడు నాకు ఇద్దరు కొడుకులు, నాకొక్క బిడ్డ, నాకేంది మహారాజు అనుకున్నారా కొడకా?
నా కొడుకులు బ్రతకాలే, నా బిడ్డ బ్రతకాలే, పేరుకు రావాలి, కీర్తికి రావాలి నాని అయిన కైకిలి కాని కైకిలి చేసినవు కొడుకో. కళ్ళు పెద్ద వేసుకొని కడుపు చిన్న వేసుకొని ఒప్పిడి ఉపాసం ఉండి మిమ్మల్ని దాదుకున్నావు రా కొడుకులారా. ఓ కొడుకా రమేషు, మా భుజం మీది కావడి తీసి నీ భుజం మీద పెట్టిపోతున్నావు రా అయ్యా. ఇంటికి పెద్ద కొడుకంటే కన్న తండ్రితోటి సమానము, ఇంటికి పెద్ద కోడలంటే తల్లితోటి సమానము రా కొడుకా. ఏడాదికి 12 పండుగలు అన్నారు కొడుకు. బాలల కత్తంది బతుకమ్మ పండుగ, పెద్దల కత్తంది పెత్తురమాస. సద్దుల బతుకమ్మ పండుగ వచ్చిన నాడు 60 ఏళ్ళ ముసలి తల్లికైనా 5 బిడ్డల తల్లికైనా అమ్మగారిల్లాది కత్తదిరా కొడుక. ఎగిలి వారంగా లేచి గా బిడ్డ సరవ్వా కొంగు నడుముకు చుట్టుకొని చీపురి కట్ట చేత పట్టుకొని వాకిలు ఉడుతంటే గా బిడ్డకు పండుగ పదుండంగా అవగారి బలగమాది కత్తర్ర కొడుక. నాకు అవ్వ లేకున్నా, నాకు నాయన లేకున్నా, నా ఇద్దరు తమ్ములున్నారు. నా పెద్ద తమ్ముడు వచ్చి నన్ను తీసుకుపోతాడు, నా చిన్న తమ్ముడు వచ్చి నన్ను తీసుకుపోతాడు అని గా బిడ్డ ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకొని అవ్వగారి రాకడ కొరకు చూస్తుంది కొడుకులారా. గట్ల ఎదిరి చూసే నా బిడ్డను మరిచి ఉండబోకుండ్రి, నా బిడ్డను తీసుకొచ్చుకొని మీకు ఎల్లువాను ఉంటే సీరలు సారలు పెట్టుండ్రి కొడుకులారా. మీకు ఎల్లువాను లేకపోతే రెండు రైక కనవలు పెట్టుండ్రి కొడుకో. అంతకెల్లువాను లేకపోతే వంగి అక్క సరవ్వ కాళ్ళు పట్టుకొని అత్తగారింటికి సాగదోలుండ్రి కొడుకులారా. మీకు బావ ఉంటాడురా, ఒకగాను ఒక్క బావ, గా బావ సంపతన్నా పేదవాడైన బావ పెద్దోడు కొడుకులారా. బావను పల్లెత్తు మాటన పోకుండ్రి, మీరు కూరట్ల కైవలే కూడుండుండ్రి కొడుక, మీరు కాలువల నీళ్ళోలే కలిసి ఉండుండ్రి, ఒక్క తల్లి పిల్లలోలే ఓరడ్డం లేకుంటే బ్రతుకుండ్రి కొడుకో. ఇక నేనెళ్ళిపోతన్నా, రేపు రేపటి కాళ్ళ గిట్ల మన బలగమంతా మన ఇంటికి వచ్చి మీరందరూ ఒక కాడ కూర్చొని అన్నము తింటా అంటే మీరు తొలుత కమలము కలిపి మీ నోట పెట్టంగా గప్పుడు ఈ తండ్రి కనకయ్యా, ఈ తల్లి మధురవ్వ మీ కాది కత్త కొడుకులారా, ఇది మమ్ముల కన్న తల్లిదండ్రుల బుక్కలని రెండు బుక్కలు కలిపుండ్రి కొడుకులారా. మీరు తినే పళ్ళెం బందుకు పెడితే సచ్చిన మా జీవులు స్వర్గం అందపోతే పిల్లులమై మీ వత్తము కొడుకులారా. మా ఆత్మగల్ల కొడుకులు మాకు తలపిరికడన్నం పెట్టిండ్రని మీ చేతి అన్నం తిని పోతాము కొడుకులారా. పరాయి పిల్లులు వచ్చినాయని మీరు దూసరించకుండ్రి కొడుకులార, మీరు దూరం కొట్టకుండ్రిరా. కాకినాడ నుంచి కాకులమై మేమొచ్చి గిట్ల కంచెమౌను గోడ మీద కావు కావు అంటే మీ కాకి బలగముల మమ్ముల కలుపుకోండి కొడుకులారా. ఓ కోడలా రజితవ్వా, ఇంటికి పెద్ద కోడలువే అవ్వా, తల్లినక తల్లివే, రేపు రేపటి కాళ్ళ నా బిడ్డ సరవ్వ అవ్వగారిల్లున్నదని అవ్వగారింటి మీద ఆశపడి నా బిడ్డ వచ్చిన నాడు అవను చంపుకున్న దానివి, అయ్యను చంపుకున్న దానివి, ఇంకేముండేబడికే ఎందుకొరకు మా ఇంటికి అత్తన్నవని నువ్వు ఒక్క మాట అంటే నా బిడ్డ సరవ్వ తెచ్చిన సంచి కొసాగిట్ల వారేసి కొంగు ముఖాన పెట్టుకొని నా బిడ్డ అవ్వ పాట పాడుతుంది, అయ్య పాట పాడుతుంది. నా బిడ్డ గోడవని పదం పెట్టి పోతన్నాము మేము. నా బిడ్డను మీ బిడ్డల్ల బిడ్డోల చూసుకోండి, మిమ్మల్ని కన్నా తల్లులు మీకెక్కువ రాలేదు, నా బిడ్డ సరవ్వ మీకు తక్కువ రాలేదు. మీరెండి పెట్టకున్నా, మీరు బంగారం పెట్టకున్నా నా బిడ్డను దగ్గర తీసుకొని నా బిడ్డ కష్ట సుఖం అడిగి కమలం అన్నం పెట్టి అత్తగారి ఇళ్ళకు మీరు దాగదోలుండ్రే బిడ్డలారా. నేను పోత ఉన్నా పోత ఉన్నానే కోడలానిత, కోడలానితవా, నాకొక్క బిడ్డను కోలేదు, మీ తోటి నాకు ముగ్గురు బిడ్డలు అనుకున్ననే అవ్వా. ఓ కోడలానితవ్వా, ఇక నేను వెళ్ళిపోతాననే బిడ్డో. మీకు పిల్లలు పుట్టిన నాడు నాకు మనవడు అరవిందు, వర్షితు, అయాను, మేఘనవ్వ వచ్చిండ్రు. నా బిడ్డ పిల్లలు సాయి, రమవ్వ, స్వప్నవ్వ, ఉమవ్వ వచ్చిండ్రని పుట్టు కూసాలు తీసుకొచ్చి పట్టు అంగీలు తొడిగించి ముత్యాల కుల్లలు పెట్టి పేర్లు పెట్టుకొని తొట్టెలు కట్టుకొని జోగాల వాడుకున్న మీరు చేనులకు ఓ అంగ చెలుకల్లకు ఓ అంగ మీరు కన్న పిల్లలు తీసుకొచ్చి నా చేతులు పెట్టి మీరు వెళ్ళిపోతే నా మనవలు ఏడుతాండ్రు, నా మనవరాళ్ళు ఏడుతాండ్రు అని మిమ్ముడ మీరు కన్న పిల్లలా నీరెత్తుకొని ఇళ్ళ పొంటి వాడల పొంటి తిప్పిన బిడ్డలారా, గట్ల తిప్పుతంటే గిట్ల చూసేది లోకము. ఓ అవ్వా మధురవ్వ, ఓ నాయన కనకయ్యా, నీ సంకల్లో ఉన్న ఈ పిల్లగల్లెవలంటే నా కొడుకులు కన్న పిల్లలు, నా బిడ్డ కన్న పిల్లలని గర్వంగా చెప్పుకొచ్చుకున్ననే అవ్వలారా. నేను పోత ఉన్నా పోత ఉన్నానా అల్లుడ సంపదన్నా, నా పేగు తీసి మీ మెడకేసి పోతన్న నాయనా. తెలిసి తెలియక నా బిడ్డ సరవ ఏదన్నా తప్పు చేస్తే కళ్ళల్ల కోపం ఉంచుకో నాయన, కడుపు లోపల దయ ఉంచుకో. కాదని లేదని నీకు కోపం వచ్చి ఒక్క దెబ్బ కొట్టినా నొచ్చి నోట మాట అన్నా ఏ బిడ్డకైనా ఆపద చిన్నాడు అవ్వాది కత్తది, బాధ కలిగిన నాడు బాపాది కత్తడు. ఏ అవ్వ ఉండేపడికే ఏ అవ్వ తోడి నా బిడ్డ చెప్పుకుంటది, ఏ అయ్య ఉండేపడికే ఏ అయ్య తోటి నా బిడ్డ చెప్పుకుంటది అయ్యా. అల్లుడా సంపదన్నా, ఇంటికి పెద్ద కొడుకు అరే, నా ఇద్దరు కొడుకులు ఉంటాండ్రు, కొడుకు రమేష్, నా కొడుకు సదన్న. ఇంటికి పెద్ద కొడుకు అరే, నువ్వు సవరించు, నువ్వు సంకబెట్టవే అయ్యా. నీవు ఎక్కడెళ్ళి పోతివే అమ్మా మధురవ్వ, నీవు
ఎక్కడలే పోతివే అవ్వా మధురవ్వ నీవు.
కళలోన కళ ఎపుతవా కనకయ్యా, నీవు
కలలోన కల ఎపుదవా కనకయ్యా నీవు.
ఇంటిలోన దీపమైతవా మధురవ్వ, నీవు
ఇంటిలోన దీపమైనవా మధురవ్వ నీవు.
ఇంటిలోన దీపమైతరా తల్లిదండ్రులారా. ఆత్మగల్ల తల్లి మధురవ్వ గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలకైనా పుట్టింది ముచ్చము కలిగి, పట్టింది బంగారము కలిగి, పగవాడు బంధువై నాతివాడు చుట్టమై, పుత్ర పౌరిద్ర ఫల సిద్ధి కలిగి, కోటికి పడిగెత్తి కుమారులు కలిగి, బీటికి పడిగెత్తి బిడ్డలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళ ఇల్లు వంగి, లక్కలేని బంగారం వాళ్ళ ఆడవాళ్లకు తక్కెడంత కలిగి, కలల్ల నీడల్ల గల్లవడి పోని ఆత్మగల్ల మధురవ్వ తండ్రి కనకయ్యా.